ఆటో డ్రైవర్లకు సీఎం చంద్రబాబు దసరా కానుక. కూటమి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమానికి పెద్దపీట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు దసరా కానుకను ఇస్తోందని స్థానిక శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం కింద auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్ల ఖాతాల్లోకి ప్రభుత్వం పదిహేను వేలు జమ చేయనుండడంపై ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. ఒకవైపు కంపెనీలు తెస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు ఇటు సంక్షేమం, అటు అభివృద్ధి సమపాళల్లో అమలు చేస్తూ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తున్నారని కొనియాడారు. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసిందని అన్నారు. స్త్రీ శక్తి పథకం అమలుతో ఆదాయం తగ్గిన ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం ఈ ఆటో డ్రైవర్లకు సేవలో పథకం అమలు చేస్తుందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లకు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు జమ అవుతుందని పేర్కొన్నారు. అలాగే వాహన యజమానుల కోసం ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ను కుదించిందని, ఇరవై వేలు ఉన్న గ్రీన్ ట్యాక్స్ను ప్రభుత్వం మూడు వేలకు తగ్గించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం కింద అందే సహాయం వాహన రిపేర్లు, కుటుంబ అవసరాలు, ఇతర ప్రయోజనాలకు ఉపయోగపడుతుందన్నారు. ప్రజా సంక్షేమానికి పాటుపడుతున్న ప్రభుత్వానికి ప్రజలందరూ మద్దతుగా ఉన్నారని పేర్కొన్నారు.
మధ్యతరగతుల్ని ఆదరిస్తారు. మరి ఈరోజు రాష్ట్రం పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంటే భారతదేశంలో ఎక్కడ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ కార్యక్రమం నిర్వహించిన రాష్ట్రమే ఈ భారతదేశంలో లేదు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే ముసలాళ్ళకు కానీ, భర్త లేని వితంతువులకు కానీ.
మన చంద్రబాబు నాయుడు మన యొక్క బాధలు గుర్తించి మనకు పదిహేను వేలు ఈరోజు జమ చేయటం మన అకౌంట్లో జమ చేయిస్తున్నాడు. కాబట్టి మనము అది గుర్తించుకొని మనము ఫిట్నెస్ కానీ, వెహికల్ ఆర్సీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, మన లైసెన్సులు, మన జాగ్రత్తలు మనం పాటించుకొని మనము ముందుకు సాగిపోతే మనకి ఇంకా ఎన్నో సేవలు చేసేదానికి మన.
సంతోషంగా ఉంది. ఇప్పుడే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మనందరం దసరా ఉత్సవాలు చేసుకొని ఆటోలకు కానీ వాహనాలన్నిటికీ కూడా పూర్తి చేసుకున్నాం. ఈరోజు నాలుగో తారీఖున ఆటో డ్రైవర్లు కష్టాన్ని గుర్తించి పదహైదు వేలు ఆటో డ్రైవర్లు అకౌంట్లో నేరుగా పడేలాగా చేసిన మన ముఖ్యమంత్రి గారికి సూళ్లూరుపేట నియోజకవర్గ ఆటో డ్రైవర్లు అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆటో డ్రైవర్ అన్నల సంతోషాన్ని, ఆనందాన్ని ఈరోజు చూడడం జరిగింది. వాళ్ళు ఎలక్షన్స్ అప్పుడు మనం ఫ్రీ బస్ అని మెన్షన్ చేసినప్పుడు గత ప్రభుత్వ నాయకులు ఆటో వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఆటో డ్రైవర్లు అందరినీ కూడా రెచ్చగొట్టడం మనం చూసాం. కానీ ఆటో డ్రైవర్లు ఎవ్వరు కూడా నిస్సహాయత చెందకుండా మన చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకు అన్యాయం జరగదని ఆ రోజు నమ్మి ఈ రోజు మనందరికీ మనందరి వెనక నిలబడి ఈ రోజు ఓట్లేసిన పరిస్థితి మనం చూసాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ రోజు గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన పదివేలు కాకుండా ఐదు వేలు ఎక్స్ట్రా వేసి పదిహేను వేలు చేసి ఆటో డ్రైవర్లు అన్నల జోబీల్లోకి వెళ్ళేలాగా ఈ రోజు పదిహేను వేలు శాంక్షన్ చేసి వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మీ అందరికీ కూడా తెలుసు. ఆయన మాట చెప్తే మాట ప్రకారం నిలబడతారు. ఎంత కష్టం వచ్చినా ఆ పనిని చేసేంత వరకు ఆయన నిద్రపోరు. ఆయన ఎంత కష్టపడతారో మనందరికీ తెలుసు. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఆయన మొదటి నుంచి చెప్పేది పేదరికాన్ని నిర్మూలిస్తానని. ఆ మాట ప్రకారం నిలబడి ప్రతి పేదవాడికి అండగా నిలబడుతూ సూపర్ సిక్స్ లో మనకు మొట్టమొదటిగా చెప్పింది అరవై ఏళ్ళు నిండిన వాళ్ళకి గత ప్రభుత్వంలో.